నమస్కారం అండి కస్తూరెడ్డి గారు.
నమస్కారం.
పవన్ కళ్యాణ్ గారు నిన్న అసెంబ్లీలో అంటూ గతంలో 36,000 మంది అమ్మాయిలు తప్పయ్యారు ఆంధ్రప్రదేశ్లో అని అన్నారు. నిన్న అసెంబ్లీలో చూస్తే 47,000 మంది అని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం అండి?
అభిప్రాయం ఏమైంది, వాళ్ళ లెక్కలు తెలియదు కాబట్టి ఏదో నోటికొచ్చి మాట్లాడాలి కాబట్టి మాట్లాడదప్పక నీకు అసలు అప్పుడు చాలా ఒకటి రెండు జరిగినా దాని మీద ఎమ్మడే చర్యలు ఉండేది. దాన్ని ఎమ్మడే పకడ్బందీగా పోలీసులు కానివ్వండి, యంత్రాంగం మొత్తం పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు. ఈరోజు ఈ లైన్ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఎవరేం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎక్కడెక్కడ అమ్మాయిలందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు, ఎక్కడెక్కడ మర్డర్లు జరుగుతున్నాయి. పోతే తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ టార్గెట్ పెట్టుకుని వైఎస్ఆర్ మీదకి పోవడం తప్పక వాళ్ళకి ఎన్ని ఆడ తెలుసు. కాకపోతే అది నోట్లు లెక్కలు వచ్చినాయి కాబట్టి అబద్ధం ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి జనాలు కప్పించడానికి నీకు అంతమంది ఇంతమంది చెప్తా ఉన్నారు. ఈ రోజు ఏం జరిగినాయి? 5 సంవత్సరాలు జరగాలి, ఈ 5 నెలలకు అన్ని జరిగినాయి.
ఓకే.
ఇంకా మనం చెప్పేది జన ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళ కూట ప్రభుత్వము వాళ్ళు ఏదేంటంటే సీట్లు ఎక్కువ వచ్చినాయి, 3 పార్టీలు కలుసుకున్నాం కాబట్టి సీట్లు ఎక్కువ వచ్చినాయి, మాకు అంతా బలము, ఆ బలంతోనే మేము అన్ని చేస్తే ఏదేం సరిపోతాయని జనాల్లో ఆ విధంగా అనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలా గుణపాఠాన్ని ప్రజలు చెప్తారు. ప్రజలు ఏంటంటే ఇప్పుడు కొంతమంది భయపడి మనం ఎందుకు ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, గతంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలా అంటే ఆయన మాట్లాడారు. గతంలో అంటే ఏ విధంగా మాట్లాడారో అది ఎవరో లేని పరిస్థితులు ఆ రకంగా మాట్లాడారు. అంటే నోటికి రాకుండా మాట్లాడిన మాటలు మాట్లాడారు. ఈరోజు ఏదన్నా మెసేజ్ పార్టీ పరంగా మెసేజ్ పెట్టినా కూడా ఏదో ఒక రకంగా వంకబెట్టి అంటే వాళ్ళ పార్టీ కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుంది, పార్టీ డెవలప్మెంట్ చేయలేదు, సంక్షేమ పథకాలు చేయట్లేదు, ఆ సంక్షేమ పథకాలు అడుగుతున్నారని ఏదో ఒక రకంగా వంకబెట్టి కేసులు కట్టి వాళ్ళను జైల్లో పెడితే మర్చిపోతారు, భయపడతారని ఉద్దేశం అనుకుంటారు. వాళ్ళు ఎంత పెడతారో జైల్లో అంత జనాలు పైకొచ్చి వాళ్ళకి యాంటీ తయారవుతారు, జగన్మోహన్ రెడ్డి అండగారు ఉంటారని నేను అందరికీ మనస్ఫూర్తి తెలియజేస్తున్నా. వాళ్ళు ఎవరు ఏమని చెప్పుకొని వాళ్ళు ఎంతమంది నాయకులు చెప్పి పెట్టుకున్నా కేసులు పడే పరిస్థితులు ఈరోజు లేరు. ఎవరునా ఆ విధంగా భయపడే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు కేసులు పెట్టుకుంటే వాడు ఇంకా ఎక్కువ చేస్తారు, వాడికి ఒకరు తోడవుతూ ఉంటారు. ఎంతమంది పెడతారు కేసులు? పెట్టుకోండి, కేసులు పెడితే ఏమవుతుంది? కొత్త ఏం కాదు కదా. రేపు ప్రభుత్వం మారుతుంది, లోకల్ నాయకులు ఉంటారు కొంతమంది నాయకులు, వాళ్ళు ఏదో బిల్డప్ ఇస్తా ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కడే వారు. అంటే గత ప్రభుత్వం ఉంది కానీ ఎవరు జోలి పోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలు పనిచేయాలని ఏ నాయకుడిని కూడా విషయం తెలియకుండా కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు బటన్ నొక్కి అందరికి ప్రజలకు వేస్తే ఈరోజు గ్యాస్ సిలిండర్ని పెట్టి ఇస్తామని చెప్పి ఒక్కొక్క సిలిండర్ ఇచ్చారు, అవి కొంతమందికి ఇచ్చారు. సంక్షేమ పథకాలు మిగతా అమ్మఒడి పథకం అన్నారు, అది పోయింది. ఏదే పాపం పిల్లలకి గోరుముద్దలు అన్నారు, అది పోయింది. ఏ పని చేయట్లే. ఈరోజు ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు. రెండోది మెడికల్ షీట్లు ఉంటే మెడికల్ షీట్లు కొన్ని ఎత్తేస్తున్నారు. ఇప్పుడు ఎవరన్నా బుద్ధి ఉన్నోళ్ళు చదువుకున్న పేదవారికి అందరికి ఉపయోగపడే మెడికల్ షీట్లు ఎత్తేస్తారా?
దానికి మినిస్టర్ గారు ఏమంటున్నారంటే మీరు హాస్టల్స్ కట్టలేదని అంటున్నారు, కానీ రజనీ గారు ఏమో చూపించారు.
హాస్టల్ అవును, వాళ్ళు కట్టేయచ్చుగా. సరే కొన్ని కట్టించుంటారు, గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళీ వస్తే పూర్తి గవర్నమెంట్ మారింది, ఆ కొరవాళ్ళు పూర్తి చేయాలి కదా.
నీకు అలా చేయకుండా నీకు వాళ్ళు ఏదో ఒక విధంగా అంటే జగన్మోహన్ గారు డెవలప్మెంట్ చేశారు, ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నారు, ఏదో ఒక రకంగా వాటిలో మార్పు తేవాలి, మేమేదో మార్పు చేస్తారు. ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక అని నిన్నటిదాకా అంత ఎంతమంది ఇబ్బంది పడినరు. ఒక్క టన్ను 1800 2000 రూపాయలు స్టేజీకి పోయింది ఇసుక. వాళ్ళు ఇష్టం మాఫియా చేశారు. ఈరోజు రకరకాలు చేస్తా ఉన్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లే. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు ఎంతసేపు 164 వచ్చినాయి, 164 సీట్లు వచ్చినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి సీట్లు ఏదో 11 వచ్చినాయని, 11 సీట్లు వచ్చినా ప్రజలు ఎక్కడ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. వాళ్ళు 3 పార్టీలు కలుసుకొని కాబట్టి
మన 40%.
వాళ్ళకు బయటపడగలిగారు, లేకపోతే పడే సమస్య లేదు. విడివిడిగా పోటీ చేయమని వాళ్ళని ఈరోజు చేయమనండి. వాళ్ళు చేయలేకనే 3 పార్టీలు చేశారు. వాళ్ళ టైం అయితే బాగుంది, ప్రజలు వాళ్ళకి ఆమోదించారు, దానికి మనం కూడా ఒప్పుకోవాల్సిందే. కానీ ఏంటంటే జనాలకు వాళ్ళు ఆమోదించారు కాబట్టి వాళ్ళని ప్రజలకు ఉపయోగపడటానికి పనులు చేయాలి, అంతేగాని వ్యక్తిగతంగా వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి పోయి వాళ్ళని ఇబ్బంది పెడదాం వీళ్ళ ఇబ్బంది పెడదామంటే ఎవరిని ఇబ్బంది పడి ఇప్పుడు తగ్గే పరిస్థితులు ఎవరు లేరు, భయపడేవాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మనం చేసే కొందే ఇంకొంచెం ఎక్కువ చేస్తా తప్పక వాళ్ళు ఏమి చేయలేరు.
అట్లానే సచివాలయాలకి రంగులు వేశారు. దానికి పవన్ కళ్యాణ్ గతంలో 3600 కోట్లు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు 2800 కోట్లు అని అన్నారు. కానీ ఇప్పుడు తీరా చూస్తే అసెంబ్లీలో 101 కోట్లు అన్నారు. దీనిపైన ఏమంటారండి మీరు?
100 కోట్లు ఏమి ఉండవు. సచివాలయాలు ఉన్నాయి. గ్రామ సచివాలయాలు ఆ రోజు కొన్ని డెవలప్మెంట్ పెట్టినట్టు ప్రతి గ్రామంలో 2 పంచాయతీలు ఒక సచివాలయం, ఒక పంచాయతీ ఒక సచివాలయం చేసి ఈరోజు కొత్త ఉద్యోగాలు ఇచ్చి పిల్లలందరికీ కూడా ఎంతోమంది యువత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు కల్పించి ఈరోజు అందరికీ సంక్షేమ పథకాలు ఇళ్ళకి చేరేటట్టుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు అలా కాకుండా వాళ్ళు కొత్త సంక్షేమ పథకాలు లేకపోయేసరికి ఈ సంక్షేమ పథకాలు ప్రజలు అడుగుతున్నసరికి దాన్ని ఏదో డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి మాట్లాడు తప్పక ఏమీ లేదు. రెండోది, ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, పోనీ పంచాయతీలు అంటున్నారు, రంగులు అంటున్నారు. ఈరోజు వాళ్ళు వచ్చిన పాత మార్చి రంగులు మారుస్తున్నారు. అవి చెప్పానండి ముందు గతంలో చేసిన డెవలప్మెంటు, కొన్ని డెవలప్మెంట్లు కొన్ని సచివాలయాలు కావచ్చు, లేకపోతే కొన్ని ఏమైనా కొత్త సిమెంట్ రోడ్లు కొత్తగా వచ్చినాయి కావచ్చు, పాత సిమెంట్ రోడ్లు అప్పుడు శాంక్షన్ అయ్యి వాళ్ళు బోర్డులు మార్చుకొని ఇప్పుడు బోర్డులు మార్చుకొని శంకుస్థాపనలు చేస్తున్నారు వాళ్ళు.
సచివాలయాలకా?
మరి దాన్ని చెప్పానండి, నేను ప్రూఫులు పెడతా చెప్పానండి వాళ్ళని.
వైసీపీ గవర్నమెంట్ వేసిన రోడ్లకి టీడీపీ వాళ్ళు రంగులు వేసుకుంటున్నారా?
అవును, కొన్ని వేసుకుంటున్నారు, అవి ఓపెన్ చేసి సచివాలయాలు మారుస్తామంటున్నారు.
ఓకే.
ఏందో వాళ్ళు మార్చేది ఏంటంటే ఎవరు గవర్నమెంట్ ఉన్నప్పుడు చేస్తారు, మీరు కొత్త చేయండి, మీ పేరు చిరస్థాయి గుడితాడు చేయండి. ఎలుగొండ ప్రాజెక్ట్ అనేది ఉంది ప్రకాశం జిల్లాలో, మాకు దగ్గర, మాకు వాటర్ కనీసం మా కనిగిరికి తాగడానికి నీళ్ళు కూడా లేవు. ఆ ఎలుగొండ ప్రాజెక్ట్ పూర్తయితే మాకు వాటర్ వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు 90% పూర్తి చేశారు. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు 96లో అప్పుడు 96లో శంకుస్థాపన చేశాడు. నేను కూడా వెళ్ళి అప్పుడు చిన్న వయసులో శంకుస్థాపన చేసి గాల్లో వదిలేస్తే రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినాక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వదిలేస్తే చంద్రబాబు గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాడు. నేను వాటర్ వర్షాలు మంచి వర్షాలు పడి పైన కర్ణాటకలో మహారాష్ట్రలో వర్షాలు పడి డ్యాములు మొత్తం నిండి సముద్రంలోకి వెళ్ళిపోయినాయి. ఆ వాటర్ కానీ ఎలుగొండ ప్రాజెక్ట్ వదిలేసి ఉంటే ఈరోజు కనిగి ప్రాంతం కానీ మార్కాపురం కానీ ఈరోజు త్రాగునీరుకు ఉండేది. త్రాగునీరు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ట్యాంకులు పెట్టి తాగుతున్నారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు చేయమనండి, మంచి పేరు ఉంటుంది. ఎంతసేపు అక్కడ రాయలసీమలో పని చేయకూడదు, ఎంతసేపు విజయవాడ చేయాలి, విజయవాడ చేయాలి, విజయవాడ తప్పక ఏం చేస్తున్నాడు ఆయన? లేకపోతే రాజధాని అంటాడు. రాజధాని కూడి పెట్టదు, ఇమీడియట్గా పెట్టదు కదా.
అవును.
రాజ్యం చేయాల్సిందే, నిదానం చేయాలి. ముందు ప్రజలకు పనికొచ్చే నలుగురు పనికొచ్చే చేయాలా. ఈరోజు వాటర్ లేవు, ఎంతో మంది ఇబ్బంది పడతారు కనిగిరి ప్రాంతంలో. మాకు వాటర్ సాగర్ లేవు, వాటర్ లేవు, ట్యాంకర్ పెట్టి తాగుతున్నారు.
ఓకే. అట్లానే రహదారులకి ఇదివరకు నేషనల్ హైవేకే టోల్ గేట్లు ఉండేవి, ఇప్పుడు కొత్తగా రాష్ట్ర రహదారులు కూడా పెడతామంటున్నారు.
పెడతామంటుండు.
దానిపై
అంటే డబ్బులు ఈ మధ్య పోలీసులు కూడా చెప్తున్నారు, ఫైన్లు అంటే విపరీతంగా ఏమంటామన్నారంట. అంటే ఏదో ఫైన్ వేసేసి గవర్నమెంట్ డబ్బులు సప్లై చేయాలి పోలీసులు. అంటే ఏదైనా ఇచ్చలవిడిగా మందు ఉంది, జగన్మోహన్ తగ్గించి ఇది చేసి షాపులు చేస్తే షాపులు పెంచి ఇప్పుడు ప్రతి ఊర్లో షాపులు మందు షాపులే, ప్రతి ఊర్లో మందు షాపులే, క్వార్టర్లో అంటే సేల్స్ పెంచుకోవడానికి, అంటే డబ్బులు గవర్నమెంట్కి డబ్బులు కావాలన్నట్టు కాబట్టి ఆ విధంగా ఏదో మాట్లాడుతూ ఉంటారు. నీకు మీరు అన్నది రోడ్లు అంటున్నారు, రోడ్ డెవలప్మెంట్ చేసి చేయొచ్చు కదా, అంటే దానికి కూడా చేయాలి. మళ్ళీ డబ్బులు ఏదో ఒక రకంగా వసూలు చేయాలి, డబ్బులు వసూలు చేయాలి, సేనరీ వసూలు చేయాలి, లేదా టోల్ గేట్లు వసూలు చేయాలి, ఏదో రూపంలో గవర్నమెంట్ డబ్బులు వసూలు చేయాలి. నేను వసూలు చేస్తే నేను సృష్టిస్తా అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే నా తెలివితేటలో సంపద సృష్టిస్తా అన్నాడు. సంపద సృష్టి అంటే ఈ విధంగా అంటే జనాల మీద వేయడము, సృష్టించడం, అది ఎవరైనా చేస్తారు కదా.